ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపు మహాశక్తివంతమైన రోజు కార్తీక అమావాస్య. కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య మహాశక్తివంతమైనది. రేపు అతి ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి. మన ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, మన కుటుంబ సభ్యులకి తగిలినటువంటి నరదృష్టి, మన పిల్లలకు తగిలినటువంటి దృష్టి దోషాలు, నరపీడ, నరఘోష సంపూర్ణంగా తొలగిపోవాలంటే రేపు తప్పకుండా మనం కొన్ని పనులను చేయాలి. పెద్దలు ఏమని చెబుతారంటే, నరుని దృష్టికి నల్లబండైనా పగిలిపోతుంది అని చెబుతారు. అందుకే సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా అర్చకులు ప్రతినిత్యము మూడు సార్లు దృష్టి తీస్తారన్నమాట. ఆ భగవంతుడికే ప్రతినిత్యము మూడు సార్లు దృష్టి తీస్తారంటే ఇక మానవ మాతృలం మనమెంతండి? మనకు నరదృష్టి, నరఘోష, నరపీడ తగిలినట్లయితే జీవితంలో ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. ఇంతకీ నరదృష్టి అంటే ఏమిటంటే, మనం కష్టపడి డబ్బు సంపాదించి ఒక మంచి ఇల్లు కట్టుకున్నామనుకోండి, మన చుట్టాలు స్నేహితులు అందరూ వచ్చి చూస్తారు. అబ్బా ఎంత బాగుందండి ఇల్లు, ఇంద్రభవనంలా ఉంది, నిజంగా మీరు అదృష్టవంతులండి, ఎంత మంచి ఇల్లు కట్టుకున్నారు అని పైకి పొగుడుతూనే ఉంటారు. లోపల ఎటువంటి ఇల్లు మాకు లేదే, ఇటువంటి ఇల్లు మాకు కూడా ఉండింటే బాగుండు అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు బాధపడుతూ ఈర్ష్యగా ఇంటిని చూసినట్లయితే అప్పుడు నరదృష్టి తగులుతుంది, మనకు ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక మంచి కారు కొనుక్కున్నామనుకోండి, చుట్టుపక్కల వాళ్ళు స్నేహితులు అందరూ చూస్తారు, అబ్బా భలే ఉందిరా కారు అని పొగుడుతూ ఉంటారు, లోపల ఈర్ష్య పడుతూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళ దృష్టి దోషం తగులుతుందో అప్పుడు మన ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. చక్కగా బంగారు నగలు వేసుకున్నా, మంచి బట్టలు ధరించిన ఇరుగు పొరుగు వారు స్నేహితులు అందరూ చూస్తారు, వారి దృష్టి మొత్తం మన మీదే ఉంటుంది. అప్పుడు మనకు నరదృష్టి తగులుతుందన్నమాట. అప్పుడు మన ఎదుగుదల అనేది క్షీణిస్తుంది. నరదృష్టి అంటే అదన్నమాట. ఇక నరఘోష అంటే ఏమిటంటే, ఇల్లు నిర్మించేటప్పుడు అంటే ఇల్లు కట్టేటప్పుడు ఈ చీమలు దోమలు చనిపోయి ఉంటాయి. అదేవిధంగా మేస్త్రీలు ఇటుకలుని పేర్చేటప్పుడు తొండలు బల్లులు ఇవన్నీ కూడా చనిపోయి ఉంటాయి. అదేవిధంగా కూలీలు ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళ చేతికో కాలికో దెబ్బ తగిలి ఆ ఇంట్లో రక్తం చిందించి ఉంటే అక్కడకు దుష్ట శక్తులు ప్రవేశించి ఉంటాయి అన్నమాట. దాన్ని నరపీడ అని పిలుస్తారు. నరదృష్టి నరపీడ తగిలితే ఆ ఇంట్లో ఎలా ఉంటుందంటే, ఎప్పుడూ ఇంట్లో ఏదో ఒక చీకాకు, భార్యాభర్తలు ప్రతినిత్యము గొడవ పడుతూనే ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్దగా గొడవ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పడుకుంటే నిద్ర పట్టదు, చేతులు కాళ్ళు విపరీతంగా నొప్పులు పుడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నిద్ర మాత్ర వేసుకున్నా కూడా నిద్ర పట్టదు. చెవు దగ్గర ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. మన చుట్టూ ఎవరో తిరుగుతూ ఉన్నట్లు అనిపించడము, విపరీతంగా చెడ్డ కలలు రావడము, ఏదో తెలియనటువంటి భయము, ఆందోళనలు కలిగినట్లయితే మన ఇంటికి నరదృష్టి బాగా ఉంది, మన ఇంట్లో నరపీడ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. విపరీతంగా తలనొప్పి, రోజు రోజుకి క్షీణించిపోతామన్నమాట, సన్నగా అయిపోతామన్నమాట. కొంతమంది ఏంట్రా ఈ మధ్యన సన్నబడిపోతున్నావు అని అడుగుతూ ఉంటారు. మనకు తెలియకుండా మనమే సన్నబడిపోతాం. ఆహారము తినబుద్ధి కాదు, తిన్నా జీర్ణం కాదు. ఇవంతా కూడా నరదృష్టి పరిణామాలే. ఇటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడలు తొలగిపోవాలంటే ఏం చేయాలి? మన పెద్దలు ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని చెప్పి ఉన్నారు. రేపు కుదిరినటువంటి వాళ్ళు వచ్చే అమావాస్యకైనా చేసుకోండి. కానీ కార్తీక అమావాస్య అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం. ఎందుకంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశేషం ఉంటుందన్నమాట. గణపతిని మనం ఎప్పుడూ పూజిస్తాం, కానీ వినాయక చవితి రోజు విశేషంగా పూజిస్తాము, పత్రి పూజ చేస్తాము, విశేషంగా ఆరాధన చేస్తాం. ఎందుకు వినాయక చవితి రోజే విశేషంగా పూజ చేయాలి? ఎప్పుడూ చేసుకోవచ్చు కదా. ఆ తిథికి ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. కాబట్టి రేపు కార్తీక అమావాస్య గుమ్మడికాయని సిద్ధం చేసుకోండి. అంటే మార్కెట్కి వెళితే దొరుకుతుంది బూడిద గుమ్మడికాయ. ఆ బూడిద గుమ్మడికాయను తెచ్చేటప్పుడు కాండం ఉన్నదాన్ని తీసుకొని రండి. అంటే తొటం ఉండాలి, తొంటం లేనటువంటి బూడిద గుమ్మడికాయ పనికిరాదు. ఆ బూడిద గుమ్మడికాయని బేరం ఆడకూడదన్నమాట. ఆ షాపు వాడు వంద రూపాయలు చెప్పాడు అనుకోండి, వంద రూపాయలు సంతోషంగా ఇచ్చేసేయండి. నేను ఎనభై ఇస్తాను, డెబ్బై ఇస్తాను, ఇస్తారా లేకపోతే పక్క షాపుకు వెళ్ళిపోమంటారా అని బేరం ఆడకండి. అది పరమేశ్వరుడి స్వరూపం కాబట్టి భక్తిగా ఆ గుమ్మడికాయని తీసుకొని రండి. తొక్కే దారిలో పెట్టకండి. కొంతమంది ఇంతకుముందే వాళ్ళు తెచ్చేటప్పుడు ఎక్కడైనా దారిలో పెట్టేసి ఉంటారేమో, అది మనకు తెలియదు కదా. మనం తీసుకున్న తర్వాత దాన్ని ఎక్కడా తొక్కేటువంటి దారిలో ఉంచకూడదు. కొంతమంది బూడిద గుమ్మడికాయని ఇంటికి తెచ్చిన తర్వాత ఒక పిచ్చి పని చేస్తూ ఉంటారు. బకెట్లో నీళ్లు పోసుకొని కడిగేస్తూ ఉంటారు. అలా కడగనే కడగకూడదు. అలా కడిగినట్లయితే దాని శక్తి నశిస్తుంది. బూడిద గుమ్మడికాయ పైన బూడిద ఉండాలి. పరమేశ్వరుడికి భస్మం అంటే చాలా ప్రీతి కదా, కాబట్టి తప్పకుండా దాని మీద బూడిద ఉండాలి. దాన్ని కడగకూడదు, ఎక్కడా తొక్కే దారిలో పెట్టకూడదు. ఒక టేబుల్ మీద న్యూస్ పేపర్ వేసి జాగ్రత్తగా దాన్ని ఉంచండి. రేపు కదా అమావాస్య, ఈరోజే గుమ్మడికాయని చక్కగా సిద్ధం చేసుకోండి. రేపు ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా తలస్నానం చేయండి. చేసిన తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో వెళ్ళి ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని పరమేశ్వరుణ్ణి శ్రద్ధాభక్తులతో పూజించాలి. రెండు దీపాలు వెలిగించుకోండి. ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, దీపంలో వేసి మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా దీపారాధన చేసి శివుడి ఫోటో మీద పూలు పెట్టండి. లేకపోతే శివలింగం ఉంటే శివలింగాన్ని పూజించండి. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులకు ధూపం సమర్పించి నైవేద్యం ఏం పెట్టాలి? చక్కెర పొంగల్ కావచ్చు, దధ్యోజనం అంటే పెరుగన్నం కావచ్చు, నైవేద్యాన్ని సమర్పించి మీరు తెచ్చుకున్నటువంటి బూడిద గుమ్మడికాయను కూడా పూజా మందిరంలో ఒక పేపర్ మీద కావచ్చు, ఒక వస్త్రం పైన కావచ్చు, ఒక ప్లేట్లో కావచ్చు పెట్టుకొని ఆ గుమ్మడికాయకు చక్కగా గంధము పసుపు కలిపి త్రిపుండ్రాలు పెట్టండి. చక్కగా ఇలా త్రిపుండ్రాలు పెట్టి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టి ఎర్రని పుష్పాన్ని ఆ బూడిద గుమ్మడికాయకు సమర్పించండి. ఎర్రని పూలు దొరుకుతాయి కదా, మందారం పూలు కావచ్చు, గులాబీ పూలు కావచ్చు. తర్వాత రెండు అగరబత్తీలు వెలిగించుకొని ఆ గుమ్మడికాయకు కూడా పూజ చేయండి. పూజ చేసిన తర్వాత కర్పూరం వెలిగించి హారతి ఇవ్వండి. అప్పుడు పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. స్వామి, మా ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ పూర్తిగా తొలగిపోవాలి. మా కుటుంబ సభ్యులను సర్వకాల సర్వోస్థలందు నువ్వు రక్షించాలి స్వామి అని ఆ స్వామికి నమస్కారం చేసుకున్న తర్వాత నల్లని దారం పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. కొంతమంది ఎర్ర దారము, మామూలుగా వేరే వేరే దారాలు కడుతూ ఉంటారు, ఫలితం ఉండదు. నల్ల దారాన్ని మాత్రమే సిద్ధం చేసుకోండి. ఆ నల్ల దారంతో ఈ బూడిద గుమ్మడికాయను చక్కగా కట్టాలన్నమాట. ఆ తర్వాత ఆ గుమ్మడికాయని ఇంటి నుండి బయటికి తీసుకొని వచ్చి ఇంటికి దిష్టి తీయాలన్నమాట. ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, పైనుండి కిందకు మూడు సార్లు దిష్టి తీసి హరహర మహాదేవ శంభో శంకర అని పరమేశ్వరుణ్ణి తలుచుకొని ఇంటి ముందర కట్టాలన్నమాట. సింహద్వారానికి కుడివైపైనా కట్టవచ్చు, ఎడమవైపైనా కట్టవచ్చు, ఇంటి ముందరైనా కట్టవచ్చు. ఎవరు కట్టాలి? స్త్రీలైనా కట్టవచ్చు, పురుషులైనా కట్టవచ్చు, ఎవరైనా కట్టవచ్చు. రేపు ఉదయం తొమ్మిది గంటల లోపల ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ పూర్తిగా తొలగిపోతుంది. ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినట్లయితే కూడా అవన్నీ కూడా ఆ యొక్క కూష్మాండం పరమేశ్వరుడి స్వరూపం కదా, తిప్పి కొడుతుందన్నమాట. ఇంటికి పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి రక్ష ఉంటుంది. ఇది సత్యం. మధ్యాహ్నం కట్టినట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ ఈ బూడిద గుమ్మడికాయని ఇంటి ముందర ఎటువంటి పరిస్థితుల్లోనూ కట్టకూడదు. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది కట్టిన కొన్ని రోజులకే కుళ్ళిపోయిందనుకోండి, మన ఇంటిపైన నరదృష్టి ఎక్కువగా ఉంది అని అర్థం. దాన్ని తీసేసి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో పారవేసి మళ్ళీ కొత్త గుమ్మడికాయను తెచ్చి కట్టుకోవాలి. అంటే ఆదివారం రోజు తెచ్చి కట్టుకోవడం మంచిది. లేకపోతే మళ్ళీ వచ్చేటువంటి అమావాస్యకు ఈ గుమ్మడికాయ బాగా ఉంటే కూడా తీసేసి మళ్ళీ కొత్త గుమ్మడికాయను కట్టుకున్నట్లయితే నరదృష్టి, నరఘోష, నరపీడ అనేది పూర్తిగా తొలగిపోతుంది. కుటుంబం బాగా వృద్ధిలోకి వస్తుంది. ఇది సత్యం. కొంతమంది దీన్ని మూఢనమ్మకము అని కొట్టి పడేస్తూ ఉంటారు. ఈ బూడిద గుమ్మడికాయ మన కుటుంబాన్ని రక్షిస్తుందా, నరదృష్టిని తొలగిస్తుందా అని ఉదాసీనంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం కాదండి ఈ వీడియో. నమ్మకంతో మనము శివుణ్ణి పూజించి బూడిద గుమ్మడికాయని కట్టినట్లయితే ఆ శివయ్య తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. ఇది నిజం. ఇప్పుడు మనం భగవంతుడికి షోడశోపచార పూజ చేసినప్పుడు ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి అని ఒక కలశంలో కావచ్చు, ఒక విగ్రహంలో కావచ్చు ఆవాహన చేసి పూజిస్తాము. ఆవాహన చేస్తే భగవంతుడు ఆ కలశంలోకి విగ్రహంలోకి వచ్చేస్తాడా? ఎక్కడ చూపించండి అని వితండవాదంగా మాట్లాడేటువంటి వాళ్లకు మనం ఏం సమాధానం చెప్పగలం? భగవంతుడు ఆ కలశంలో ఉన్నాడు, ఆ విగ్రహంలో ఉన్నాడు అని మనం నమ్మి పూజిస్తే తప్పకుండా భగవంతుడు మనల్ని రక్షిస్తాడు. దేనికైనా నమ్మకమే ప్రధానం. అదేవిధంగా గుమ్మడికాయతో పాటు కొంతమంది ఎర్రని వస్త్రంలో పటిక, అదేవిధంగా కొబ్బరికాయను కూడా కడుతూ ఉంటారు. కొబ్బరికాయ కూడా పరమేశ్వరుడి స్వరూపము. కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి కదా. అదేవిధంగా పటిక మహాశక్తివంతమైనటువంటి ధాతువు అన్నమాట. పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు, తెల్లగా ఉంటుంది పటిక అని. దాన్ని కూడా బూడిద గుమ్మడికాయతో పాటు కడితే చాలా మంచిది. ఇలా మనము ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాల్ని పూర్తిగా తొలగించుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార స్థలంలో మీకు షాప్ ఉందనుకోండి, షాప్ దగ్గర కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా మన వ్యాపార స్థలానికి ఇంటికి తగిలినటువంటి నరదృష్టిని, నరఘోషను తొలగించుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యులకి తగిలినటువంటి నరదృష్టిని ఎలా తొలగించుకోవాలంటే, అంటే మీ భర్తకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఎలా ఈ ఆదివారం అమావాస్య రోజు దిష్టి తీయాలంటే ఒక ప్లేట్లోకి కాస్త నీళ్లు పోసుకోండి, పసుపు వేయండి. ఆ పసుపు నీళ్లలోకి కాస్త సున్నం వేయండి. ఆ నీళ్లు ఎర్రగా మారిపోతుంది. దాని మీద ఒక తమలపాకు ఉంచి కాస్త కల్లుప్పుని పోసి ఒక నిమ్మకాయని తీసుకుని కత్తితో కోయండి. సగం ఉప్పుని ఆ కల్లుప్పు మీద పెట్టి దానికి కాస్త కుంకుమ పోసి ఆ నిమ్మకాయ ఉప్పుకి దాని మీద కర్పూరం వెలిగించి ఇంట్లో నుండి బయటికి రమ్మని చెప్పండి. ఇంటి బయట క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు దిష్టి తీసి ఎక్కడైనా దూరంగా పోసేసేయండి, ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసుకొని బట్టలు మార్చుకోమని చెప్పండి. వాళ్ళకున్నటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి అమావాస్యకు ఒకసారి ఇలా భర్తకు పిల్లలకు దృష్టి తీసినట్లయితే ఆ నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీరు కూడా స్నానం చేసుకొని సాయంత్రము తులసి కోట దగ్గర, సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించి సాయంత్రం కూడా పార్వతీ పరమేశ్వరుని పూజించండి. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం చేత మీరు మీ కుటుంబము పది కాలాల పాటు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.